పట్టణంలో ప్రభుత్వ పక్షాన మట్టి గలపత్ర పంపిణీ కార్యక్రమాన్ని దైచర కవర్ సర్కిల్ దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది హిందూ బంధువులందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు ఈ సందర్భంలో ఇక్కడికి వచ్చేసిన మిత్రులు ఆదివై చైర్మన్ శ్రీనివాస్ గారికి వరస పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు వినాయక చవితి మనం ఏ కార్యక్రమం చేసినా వినాయకుడిని పూజ చేసుకునే ఎత్త ఇళ్ళ కోట కావచ్చు పెళ్లి కావచ్చు ఇంకేదైనా కానీ విఘ్నేశ్వరుడు అంతటి మహిమగల భగవంతుడు అయితే ఈ సందర్భంలో హిందూ బంధువులను ఏకం చేయాలని పెద్ద ఎత్తున వినాయక చవితి నివచ్చనం ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఇంటితో కూడా మనం పూజ చేసుకుంటూ ఉంటాం ఇవన్నీ చూడడానికి శోభాయమానంగా పెద్ద పెద్ద గణపతులు బాగుంటాయి కానీ పర్యావరణానికి చాలా నష్టం చేస్తా ఉంది మరి అటువంటి సందర్భంలో మట్టి వినాయకులు పెడితేనే మనకు పర్యావరణానికి మంచిది సృష్టి అంత భగవంతుడు మనం నీళ్ళు గాలి భూమి అంతా కూడా దేవుడితో సమానం అంటే ఏదైతే ప్లాస్టిక్ తోటి పీఓపీతో చేస్తాం సిమెంట్ చేస్తాం కానీ మట్టి గణపతులు మరి కరగాయి కూరగాయ అది చెరువులలో పేరుకపోతాయి అదేవిధంగా ఉండే కలర్ల వల్ల నీళ్ళలో బతికే జీవాలు అవి కూడా చనిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఈరోజు మట్టి గణపతులను ఇక్కడ పంచడం జరుగుతూ ఉన్నది ఈ సందర్భంలో మీరు అందరూ కూడా వచ్చినందుకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు అందరూ కూడా గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు మా మిత్రులు కూడా నిరంతరం ఈ ప్లాస్టిక్ పైన ఏదైతే నేను ప్రతిరోజు వాడవాడ జరిగినప్పుడు కూడా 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 దయచేసి ఆలోచన చేస్తూ మరి మట్టి కలపత్ర అనేది శ్రేష్టం పూర్వం మా ఇల్లు ఇక్కడికి ఉన్నది మూడవ విధంగా జిఎల్ఎస్ ట్రాన్స్ఫర్ దగ్గర ఎంతో చిన్నప్పుడు ఒక చిన్న మట్టికి వినాయకుడు వెళుతుంది నాకు చిన్న బొరువుండే సాయంత్రం కలిపిస్తూ దాంట్లో వెళ్తుంటే మెల్ల వెళ్ళగా వాళ్ళకి అంటే మట్టి వినాయకులు అనేది గురువు నుంచి ఉండే ఈ ఇరవై ముప్పై నలభై కానీ ఈ ప్లాస్టికర్ పరిస్థితి రంగురంగులు రంగురంగులై రంగు రంగులై ఇవన్నీ కూడా పెట్టడం జరుగుతూ ఉంది కానీ వాటి వల్ల చూడటానికి బాగుంటుంది తప్ప పర్యావరణం నష్టమే ప్రతి సందర్భంలో ఒక డాక్టర్గా మీ అందరికీ డాక్టర్ అయినా ఎక్స్పీరియన్స్ రాజకీయాలలో సగం మంది అడిగిటి ఉంటారు కానీ డాక్టర్గా బాలా మంది నాతో చాలా మంచిగా డాక్టర్ల సంఘానికి కూడా అధ్యక్షంగా ఉండేది దాదాపు ఇరవై ఐదు ఏళ్ళ కింద నేను కానీ దానికి స్థానికుని అందరు డాక్టర్తో సంబంధాలు ఉంటే నాకంటే పెద్ద డాక్టర్లు కూడా నన్నే ఉండవారు అప్పుడు ఫస్ట్ వినాయకుడిని మట్టి గణపతిని ఏర్పాటు చేయడం జరిగింది అది అదేవిధంగా వివిధ కుల సంఘాలు చెప్పినప్పుడు కూడా నేను చెప్తా ఉంటుంది చంద్ర ఇచ్చాయితే మట్టి గణపతి అయితే చంద్ర ఇస్తారు నా మాట నుంచి వెళ్ళి సంఘం కావచ్చు ఇంకా కొన్ని సంఘాలు ఈ రోజు కూడా మట్టి గణపతులు పెడతా ఉన్నారు మట్టి గణపతులు కొంత తీసుకురావడం కానీ నిమజ్జనం చేయడం కానీ కొంత కష్టం కావచ్చు కానీ పర్యావరణానికి లాభం ఇచ్చని చెప్పి ప్రభుత్వం రేవత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం మన కురాల శాఖ కమిషనర్ స్పందన గారు కొన్ని పనిమంది రాలేదు ఇంత అధికారిక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మున్సిపల్ పక్షాలు జైతాల పట్టణ పక్షాలు చైత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా గెలిపించిన ఎమ్మెల్యేగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశాం థ్యాంక్ యూ